చంద్రబాబు చెప్పేదొకటి చేసేదొకటని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఆరు నెలల్లోనే పదిహేను వేల నాలుగు వందల కోట్ల ప్రజలపై విద్యుత్ భారం మోపారని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు విమర్శించారు. వైసీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై ఏడో తేదీ కలెక్టరేట్ నుండి విద్యుత్ శాఖ ఎస్సీ కార్యాలయం వరకు నిరసన ప్రదర్శన చేపడతామని రవిబాబు తెలిపారు. గతంలో ఔరంగజేబు జుట్టు పెంచితే పన్ను విధించేవారని, అలాంటి పరిపాలనను చంద్రబాబు మరిపిస్తున్నారని అన్నారు. రాష్ట్ర నాయకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ కరెంటు ఛార్జీలు తగ్గించమని అడిగిన ప్రజలపై కాల్పులు జరిపిన చరిత్ర చంద్రబాబుదని అన్నారు. రాష్ట్ర రోడ్లపై కూడా టోల్ విధించడంతో పాటు అనేక రకాల పన్నులు విధిస్తూ ప్రజల తోలు ఒలుస్తున్నారని అన్నారు. ఇరవై ఏడో తేదీ జరిగే విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా ప్రజలు, రైతులు పెద్ద ఎత్తున హాజరు కావాలని పిలుపునిచ్చారు. బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, హౌసింగ్ బోర్డు చిన్న, దామరాజు క్రాంతికుమార్, కోటి యాదవ్, జనార్దన్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. విద్యుత్ ఛార్జీలపై వైసీపీ పోరుబాట కరపత్రాన్ని ఆవిష్కరించారు.
చంద్రబాబు నాయుడు గారి అబద్ధాలు, మోసాలు మళ్ళొకసారి రుజువు అవుతూ ఉన్నందుకు ఆయన ఎప్పుడూ చెప్పేది ఒకటి, ప్రతిపక్షంలో ఉంటే ఒకటి చెబుతాడు, గవర్నమెంట్లో వస్తే ఇంకోటి చేస్తాడు. నవంబర్లో ఒక ఆరు వేల డెబ్బై రెండు కోట్లు, డిసెంబర్లో తొమ్మిది వేల ఆరు వందల కోట్లు, వెరసి పదిహేను వేల నాలుగు వందల కోట్ల భారం ప్రజల మీద. ఆయన ప్రభుత్వానికి వచ్చి సుమారు ఏడు నెలలు పదిహేను వేల కోట్ల రూపాయలు ఒక విద్యుత్ ఛార్జీల మీదనే ఇవాళ భారం మోపుతూ ఉన్నాడు. మేము మా ప్రభుత్వంలో ఉచితంగా రెండు వందల యూనిట్ల లోపు వాళ్ళకి ఉచితంగా కరెంట్ ఇస్తే వాళ్ళ చేత కూడా ట్రూఅప్ ఛార్జీలు అని చెప్పి వాళ్ళకు కూడా ఇంటికి వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, రెండు వేల రూపాయల బిల్లులు ఇవాళ ఇళ్ళకు వస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. పన్నెండవ శతాబ్దంలో అల్లావుద్దీన్ ఖిల్జీ అని ఉండేవాడు. ఆయన పన్నులు వేయటంలో నేర్పరి. జిజియా పన్నుని, అంటే జుట్టు పెంచుకుంటే పన్నుని, ఇంకా గుర్రం ఎక్కితే పన్నుని, ఇట్లాంటి పన్నులు వేస్తూ ఉండేవాడు పన్నెండవ శతాబ్దం. పదిహేడవ శతాబ్దంకి వచ్చేసరికి ఔరంగజేబు. ఔరంగజేబు కూడా ఇట్లానే సంస్కరణలు అని చెప్పి వంకబెట్టి ప్రజల మీద పన్నులు వేస్తూ గొప్ప పాలకుడిని తనకు తను చెప్పుకుంటూ ప్రజల్ని హింసిస్తూ రాక్షసత్వంగా కరుణ లేకుండా పరిపాలించిన చక్రవర్తి. మళ్ళీ రెండు వే ఇరవై ఒకటో శతాబ్దంలో, అంటే ప్రతి ఐదు వందల సంవత్సరాలకు ఒకసారి షేర్ ఖాన్ పుడతాడు అన్నట్టుగా ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో చంద్రబాబు నాయుడు గారు ఇదే మాదిరి పన్నులేస్తూ ప్రజల మీద పన్నులేస్తూ సంపద సృష్టిస్తానని చెప్పి చెప్తూ ఉంటాడు.
ఇప్పుడు ఉన్న జిఎస్టీలకే మోత మోగి జనం అల్లాడుతూ ఉంటే ఈయన వరదలకు అని ఒక పర్సెంట్ జిఎస్టీ అని అడుగుతాడు. ఆల్రెడీ ఆయిల్ మీద ఉన్నది కాకుండా వాటి మీద ఎక్స్ట్రా మన రాష్ట్రంలో పన్నులు ఉన్నాయి. మళ్ళీ రోడ్లు వేయడానికి మనం ఆల్రెడీ వాహనాలకి రోడ్ ట్యాక్స్ అని కడతాం బండి కొన్నప్పుడు, అది కాకుండా మళ్ళీ రోడ్లకు ట్యాక్స్ అని చెప్పి మళ్ళీ పెడతా ఉన్నాడు. ఇట్లా ప్రజల మీద మన డబ్బులు వసూలు చేసి, మన డబ్బులు ప్రభుత్వానికి వసూలు చేసి సంపద సృష్టిస్తానంటే ఎంతవరకు న్యాయమో ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇటువంటి ఖిల్జీ, ఔరంగజేబు లాంటి సంస్కరణాభిలాషే చంద్రబాబు అని ప్రజలు గుర్తెరగాలని, పొరపాటును మర్చిపోయి ఈయనకి అప్పుడప్పుడు ఓట్లు వేస్తూ ఉంటారు, తర్వాత కీలెరిగి వాత పెట్టినట్టుగా ఆయన వాతలు పెడుతుంటే మళ్ళీ గుర్తుకొచ్చి పొరపాటు పడ్డామని ప్రజలు అనుకోవటం ఆనవాయితీగా మారుతూ ఉంది. ప్రజలారా, వైఎస్ఆర్ పార్టీ మీ తరఫున ఈ కరెంటు ఛార్జీలు తగ్గించేందుకు పోరాటానికి సిద్ధమైంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పిలిపించాడు. మేమందరం మీ అందరి తరఫున ఛార్జీలు వెనక్కి తీసుకోవాలని చెప్పి రేపు ఇరవై ఏడో తేదీన మేము పోరుబాట్లాగా ముందు పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక కరెంట్ అధికారులకి ఒక ర్యాలీలుగా వెళ్ళి రిప్రజెంటేషన్లు తొలిదశలో ఇవ్వదలుచుకున్నాం. అట్లానే ఒంగోలులో కూడా చర్చ్ సెంటర్లోని రాజశేఖర రెడ్డి గారి బొమ్మ వద్ద నుంచి ఎస్సీ ఆఫీస్ దాకా మేము మా శ్రేణులందరూ ర్యాలీగా వచ్చి వాళ్ళకి వినతి పత్రం ఇచ్చి మా నిరసన తెలియజేసి మేము పార్టీ తరఫున ఛార్జీలు తగ్గించే వరకు పోరాడతామని, అది మొదటి ప్రయత్నం అని చెప్పి సందర్భంగా పిలిపిస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కూడా అందరూ దీంట్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ జగనన్నకి పోరుబాటుకి మద్దతుగా అందరూ ఉండాలని పిలిపిస్తూ ఉన్నాం.
అతి దారుణంగా ఆరు నెలల క్రితం నేను వచ్చిన మరుసటి క్షణం నుండి భారం మోపిన ప్రజల మీద భారం మోపినటువంటి పన్నులు మొత్తాన్ని రద్దు చేస్తాను, సరే ఇంకా విపరీతమైనటువంటి పథకాలను పెట్టి మీకు ఇచ్చేస్తానని చెప్పి ఏదో చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ప్రత్యేకంగా కరెంటు ఛార్జీలను విపరీతంగా పెంచారు, ఆరుసార్లు పెంచారు, వేల కోట్ల భారం వేస్తున్నాడు ప్రజల మీద అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ నేను ఒక్క పైసా కూడా పెంచను, వీలైతే తగ్గించే ప్రయత్నం చేస్తానని చెప్పారు. అలాంటి ఆయన పాలించేటటువంటి బాధ్యత ఆరు మాసాలు అయిందో లేదో పదిహేను వేల కోట్లకు పైబడి ప్రజల మీద కరెంటు ఛార్జీలను పెంచినటువంటి ఘనత భారతదేశ చరిత్రలో ఒక చంద్రబాబు నాయుడికే దక్కింది.
రేపు ఇరవై ఏడవ తారీఖు జరగబోయే విద్యుత్ ఛార్జీలపై ర్యాలీ, అలాగే అన్నవరపాడులో ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయంలో ఎస్సీ గారికి రిప్రజెంటేషన్ కార్యక్రమం జరుగుతుంది. దీన్ని మన ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి అన్న చుండూరు రవిబాబు గారు, జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, పార్లమెంటు పరిశీలకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల్లో పేదవర్గాలు అందరూ కూడా హాజరయ్యి దీన్ని దిగ్విజయం దిగ్విజయం చేయాలని కోరుకుంటాం.